Hi viewers, welcome to our channel. సాయంత్రం అయిపోయిందండి. చక్కగా కాఫీ కలుపుకుందామని డికాషన్ వేసుకున్నానండి. ఈ డికాషన్ వేయటం అనేది మళ్ళీ ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ నేను వేసేసానండి, అందువల్ల చూపించలేకపోతున్నాను. చూసారా, ఇలా చిక్కగా తీసుకున్నటువంటి డికాషన్ 4 స్పూన్లు, చిన్న స్పూన్తో 4 స్పూన్లు తీసుకున్నాను. ఇందులో ఒక్క చెంచా మాత్రమే పంచదార, అంటే తీపి మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. నేనైతే ఒక్క చెంచానే వేశాను. బాగా ఇట్లాగా తిరగబోసుకోవాలండి డికాషను. ఎప్పుడు డికాషన్ కాగకూడదండి పొయ్యి మీద, పాలు మాత్రమే వేడెక్కాలి. డికాషన్ అంతా ఇట్లా నురుగొచ్చేలాగా గిలక్కొట్టుకొని పాలు కాగిన తర్వాత వేడి వేడి పాలు ఈ డికాషన్లో పోసుకోవటమేనండి. పాలు కాగినాయి చూసారా, ఇప్పుడు బాగా కలిపేసేసుకొని దీన్ని ఇట్లాగా పాలు ఇందులో పోసేసేయటమేనండి. ఎంత రుచిగా ఉంటుందంటే చక్కగా మద్రాస్ కాఫీలాగా ఇట్లా కప్పులో పోసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. చిక్కటి ఫిల్టర్ కాఫీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.